శాలిని క్రాంతితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి క్రాంతి, విరాట్ బావగారిలో ఇన్ని యాంగిల్స్ ఉన్నాయని నాకు ఎప్పుడూ తెలియదు. విరాట్ బావగారు ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నారు? ఒకసారి ప్రేమగా, ఒకసారి కోపంగా, అయినా లోపల కుళ్ళి కుతంత్రాలు కోపాలు అన్నీ దాచుకొని బయటకు వచ్చి ఇప్పుడు నిన్ను కౌగిలించుకొని స్వీట్ ఇస్తాడా? ఈ విరాట్ బావగారులు ఇన్ని యాంగిల్స్ ఉంటాయని నేను ఎప్పుడూ అనుకోలేదు. విరాట్ బావగారు ఊసరవెల్లిలాగా రంగులు మార్చుతున్నారు అని చెప్పి అక్కడ ఉన్న శాలిని క్రాంతిని రెచ్చగొడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న క్రాంతి అయితే చాలా కోపం వచ్చి తన చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ని ఒక్కసారిగా విసిరేస్తాడు. విసిరేయటంతో అక్కడ ఉన్న స్వీట్స్ అన్నీ కూడా చల్లా చెదరైపోయి కింద పడిపోతాయి. ఇంతలో అక్కడికి జగదీశ్వరి రావటంతో జగదీశ్వరి కాళ్ళ దగ్గర అయితే ఆ స్వీట్లు పడిపోయి ఉంటాయి. అది చూసి జగదీశ్వరి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక క్రాంతి ప్రవర్తించిన ప్రవర్తనకు జగదీశ్వరి చాలా బాధపడుతుంది. ఇంతలో క్రాంతితో విరాట్ ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా క్రాంతి ఇది, అమ్మా నాన్నల ముందు గొడవ పడొద్దనే కదా మనం ఈ ఒప్పందం చేసుకున్నాము. ఇప్పుడు నువ్వేంటి అమ్మ అమ్మని మళ్ళీ బాధ పెడుతున్నావు? మనం ఇద్దరం సంతోషంగా ఉంటేనే కదా అమ్మకి ఇష్టం. నువ్వు మళ్ళీ ఇలా గొడవ పడితే అమ్మ నాన్న ఎంత బాధపడతారు చెప్పు అని చెప్పి విరాట్ క్రాంతితో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే క్రాంతి అయితే లేదన్నా లేదన్నయ్య, కుళ్ళు కుతంత్రాలు అన్నీ మనసులో పెట్టుకొని నువ్వే అలా ప్రవర్తిస్తున్నావు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి క్రాంతి అంటాడు. దాంతో విరాట్ అయితే నోర్మొయ్యిరా, ఏంట్రా నువ్వు మాట్లాడేది, ఎలా తప్పుగా మాట్లాడుతున్నది నువ్వు, ఇవన్నీ నీకు నేర్పిస్తున్నది నీ భార్య అని చెప్పి విరాట్ క్రాంతితో అంటాడు. ఇక ఈ మాటలన్నీ విని అక్కడ ఉన్న చంద్రకళ అలాగే రఘురాం వీళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళిద్దరూ కూడా మళ్ళీ గొడవ పడుతూ ఉంటారు. ఏంటన్నయ్య నా భార్య గురించి అన్నావంటే మర్యాదగా ఉండదు, ఇంకొకసారి నా భార్య జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి క్రాంతి విరాట్కు వార్నింగ్ ఇస్తాడు. దాంతో విరాట్కి కోపం వచ్చి ఏంట్రా నీ భార్య శాలిని గురించి నీకు తెలియదు అని చెప్పి అక్కడ ఉన్న విరాట్ అయితే క్రాంతి కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. ఇంకొకసారి నువ్వు శాలిని మాట విన్నావంటే మర్యాదగా ఉండదు, శాలిని మంచిది కాదు అని చెప్పి విరాట్ అంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న చంద్రకళ రఘురాం వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న క్రాంతి అలాగే విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒకరి కాలర్ ఒకరు పట్టుకొని గొడవ పడుతూ ఉంటారు. అది చూసి చంద్రకళ షాక్ అవుతుంది.